ఓం శ్రీ సాయి గణేశాయ నమః. కిచిడి తయారు చేసుకోవడానికి గిన్నె రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి అర గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మిరియాలు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిగా ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు, క్యారెట్, బఠానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. నేను మూడు స్పూన్ల వరకు వేస్తున్నానండి. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు. వేసుకున్నాక కలుపుకోవాలి బాగా. దగ్గర పడింది కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని చిటికెడు పసుపు వేసుకోవాలి. అయిపోయిందండి, రెడీ అయిపోయింది కిచిడి. పక్కన పెట్టేసుకోవాలి. పూజకి రెడీ చేసుకుందాం పదండి. పూజకి సిద్ధం చేసుకోవాలి. ముందుగా పీటని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని పసుపు రాసి పసుపు కుంకుమ వేసి ఆసనంపై స్వచ్ఛమైన బట్టను బాబాగారి ప్రతిమ పెట్టాలి. బాబాగారికి చందన తిలకం. ఈ దివ్య పూజ గురువారం నాడు చేయాలి. ఈ దివ్య పూజను మొదలు పెట్టే ముందు ఐదు లేదా ఏడు, పదకొండు, ఇరవై ఒకటి గురువారాలు పూజ చేయుటకు సంకల్పం చేసుకోవాలి. ఈ దివ్య పూజను కేవలం స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు, పిల్లలు కూడా చేయగలరు. ఈ దివ్య పూజ జాతి, మత, కుల, ధర్మ భేదాలు లేకుండా ఎవరైనా చేయవచ్చు. ఈ దివ్య పూజ సంపూర్ణ శ్రద్ధ కలిగి మరియు పవిత్రమైన భావనతో చేయగలరు.
ఈ దివ్య పూజ ఉపవాసం చేసి చెయ్యకూడదు.
ఈ విధంగా అవుతుంటుంది.
దివ్య పూజ చేసేవాళ్ళు పలహారం లేదా భోజనం తిని చెయ్యాలి. ఒక రూపాయి లేదా రెండు రూపాయలు బిళ్ళ పెట్టి మీ మనసులోని కోరికను బాబాగారికి చెప్పుకొని ఆ కోరికను తీర్చమని నమస్కరించుకోవాలి.
లేలే బాబా నిద్దురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ చరణాలను చేరగ తలుపు తీసెరా బాబా.
మనసారా ప్రార్థిస్తూ ఐదా లేదా ఏడా పదకొండా ఇరవై ఒకటా గురువారాలు
లేలే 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 బాబా నిద్దురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా.
ఈ పూజను చేయడానికి మొక్కుకొని ముడి కట్టగలరు. ఆ ముడిని బాబాగారి శ్రీచరణంలో ఉంచగలరు. ముక్కుముడి మొదటి గురువారం మాత్రమే చేయగలరు. బాబాగారికి ఇష్టమైన కిచిడి, కొబ్బరికాయ, పుస్తకం, గంట ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి.
వేగు చుక్క తిలకమెట్టి వేదమంత్ర పువ్వులు పెట్టి, ఆ వేగు చుక్క తిలకమెట్టి వేదమంత్ర పువ్వులు పెట్టి పాదసేవ చేసుకునే వేళ దాటిపోయెనని ప్రశ్న వేయకుంటే మంచిదే ఇద్దరికి, పెద్ద కొడుకంటే ముద్దేలే ఏ తండ్రికి. అందుకనే గుండె నీ గురు పీఠమైనది, ఆరాధ్య దైవమని కొనియాడుతున్నది.
శ్రీ సాయి అష్ట శతనామావళి చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఆరు అధ్యాయాలు ఉంటాయి, అవి కూడా చదువుకోవాలి.
అంతకు మించిన భాగ్యమేదిరా బాబా. లేలే బాబా నిద్దురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే నీ శరణు కోరుతూ చరణాలను చేరగ తలుపు తీసెరా బాబా. లేలే బాబా నిద్దురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా.